రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా మే నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఇరవై ఎనిమిదో తేదీ మంగళవారం రోజున V.Kota మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకుందాం. పచ్చిమిర్చి కిలో కనిష్ట ధర డెబ్బై రూపాయలు, గరిష్ట ధర డెబ్బై మూడు రూపాయలు. బీన్స్ కిలో కనిష్ట ధర వంద రూపాయలు, గరిష్ట ధర నూట ఇరవై ఐదు రూపాయలు. దోసకాయలు బస్తా ఆరు వందల యాభై రూపాయలు. చిక్కుడుకాయలు కిలో కనిష్ట ధర ఎనభై రూపాయలు, గరిష్ట ధర తొంభై ఐదు రూపాయలు. కోసు బస్తా మూడు వందల ముప్పై రూపాయలు. కాలీఫ్లవర్ బస్తా రెండు వందల రూపాయలు. మొక్కజొన్న కిలో కనిష్ట ధర పది రూపాయలు, గరిష్ట ధర పద్దెనిమిది రూపాయలు. బంగాళాదుంప బస్తా తొమ్మిది వందల రూపాయలు. అలసందకాయలు కిలో కనిష్ట ధర యాభై రూపాయలు, గరిష్ట ధర యాభై ఐదు రూపాయలు. బీరకాయలు కిలో కనిష్ట ధర ముప్పై రూపాయలు, గరిష్ట ధర నలభై రూపాయలు. మరిన్ని వివరాలకు JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
ఇరవై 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 ఏడు ఇరవై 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 ఏడు ఇరవై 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 ఆరు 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 ఇరవై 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 ముప్పై ఆరు ఆరు యాభై ఇరవై ఇరవై ఆరు డెబ్బై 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 ఆరు డెబ్బై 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 నాలుగు నాలుగు యాభై రెండు యాభై రెండు ఆరు తొమ్మిది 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 ముప్పై తొమ్మిది డెబ్బై ముప్పై ముప్పై.
యాభై రూపాయలు రూపాయలు ఐదు యాభై రూపాయలు, ఐదు అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఆరు రూపాయలు, ఆరు రూపాయలు, అంటే ఇరవై రూపాయలు, ఆరు యాభై రూపాయలు, అంటే యాభై రూపాయలు, అంటే యాభై రూపాయలు, అంటే యాభై రూపాయలు, అంటే అరవై రూపాయలు, అంటే డెబ్బై రూపాయలు, ఆరు డెబ్బై రూపాయలు, అంటే ఎనభై రూపాయలు, ఆరు ఎనభై రూపాయలు, అంటే ఎనభై రూపాయలు, అంటే ఎనభై రూపాయలు, అంటే ఎనభై రూపాయలు, అంటే ఎనభై రూపాయలు, ఆరు ఎనభై రూపాయలు, అంటే ఎనభై రూపాయలు, అంటే ఎనభై రూపాయలు, అంటే ఎనభై రూపాయలు, ఎనిమిది రూపాయలు, అంటే ఇరవై రూపాయలు, అంటే యాభై రూపాయలు, అంటే అరవై రూపాయలు, అంటే డెబ్బై రూపాయలు, అంటే ఎనభై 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 రూపాయలు, అంటే తొంభై రూపాయలు, ఆరు తొంభై రూపాయలు, ఏడు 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 రూపాయలు బిఎంఎల్ రెండు మూటలు నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, ఆరు నూరు రూపాయలు, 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 ఆరు నూరు రూపాయలు అంటే పది రూపాయలు, అంటే ఇరవై రూపాయలు, అంటే ఇరవై రూపాయలు, అంటే ఇరవై రూపాయలు, అంటే ఇరవై రూపాయలు, అంటే ముప్పై రూపాయలు, అంటే ముప్పై రూపాయలు, అంటే ముప్పై రూపాయలు. కాయలు నెంబర్ వన్ కాయలు అన్నయ్య. రూపాయలు అంటే ముప్పై రూపాయలు, అంటే ముప్పై రూపాయలు, అంటే ముప్పై రూపాయలు, అంటే ముప్పై రూపాయలు ఎంత? అంటే యాభై రూపాయలు, అంటే యాభై రూపాయలు, అంటే యాభై రూపాయలు, అంటే యాభై రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, అంటే ఇరవై రూపాయలు, అంటే యాభై రూపాయలు, ఐనూరు రూపాయలు, ఐనూరు రూపాయలు, ఐనూరు రూపాయలు, అంటే ఇరవై రూపాయలు, ఐదు యాభై రూపాయలు, అంటే యాభై రూపాయలు, అంటే యాభై రూపాయలు, అంటే ఇరవై రూపాయలు, ఏడు యాభై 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 రూపాయలు, డబుల్ నూరు రూపాయలు, ఆరు నూరు రూపాయలు, ఆరు నూరు రూపాయలు, అంటే యాభై రూపాయలు, ఏడు నూరు రూపాయలు, ఏడు నూరు రూపాయలు, ఏడు పది రూపాయలు, ఏడు ఇరవై రూపాయలు, ఏడు యాభై రూపాయలు, ఎనిమిది నూరు రూపాయలు, ఎనిమిది నూరు, ఆరు నూరు రూపాయలు.